So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఫస్ట్ న్యూస్ చదివి కామెంట్ చూడండి. అన్న నీ న్యూస్ ఇంగ్లీష్లో వస్తుందన్న సో అని చెప్పి కామెంట్ పెట్టారు. చాలామంది మిత్రులు అయితే చూడడానికి ఇంట్రెస్ట్ పోతుంది, ఈ ఇంగ్లీష్లో పెడుతున్నావు ఏంటని కామెంట్లు పెడుతున్నారండి. సో బ్రో ఒకసారి ఫేస్ చూడండి, ఇది ఇంగ్లీష్ మాట్లాడే ఫేసేనా? అసలు ఇది ఇంగ్లీష్ మాట్లాడే ఫేసేనా? నాకు ఇంతమంది కామెంట్లు పెట్టారు, నువ్వు తెలుగు సరే నేర్చుకుని కామెంట్లు పెట్టేవారు. అలాంటిది నేను ఇంగ్లీష్లో న్యూస్ చెప్పడం ఏంటండి? నాకు గట్టిగా చెప్తే ఏబిసిడీలో గట్టిగా చెప్పలేను నేను. సో అంత వార్తలు చెప్పేంత ఇంగ్లీష్ నాకు వచ్చేస్తే ఈ అమెరికా పిల్లల్ని లైన్లో పెట్టి దాన్ని పెళ్లి చేసి శుభ్రంగా అమెరికా వెళ్ళిపోయి గ్రీన్ కార్డ్ తీసి నాకు సెటిల్ అయిపోతాను నేను. అంత సినిమా ఏం లేదు, నేను పెట్టేది తెలుగులోనే పెడుతున్నాను. యూట్యూబ్ అప్డేట్ అవడం వలన మీ యొక్క వీడియోలో సెట్టింగ్లో లాంగ్వేజ్ మార్చుకోవాలి అంతే. నేనేమి ఇంగ్లీష్లో పెట్టట్లేదు, ఇంగ్లీష్ అంత సినిమా కూడా మనకేం లేదు, ఓన్లీ తెలుగులోనే. ఇదే దీన్ని అమ్మమ్మ అంటున్నాను అప్పుడప్పుడు కూడా నోరు తిరక్క. సో నేనేం ఇంగ్లీష్లో పెట్టట్లేదండి, నేను ఓన్లీ తెలుగులోనే పెడుతున్నాను. ఇంగ్లీష్ మనకు సినిమా లేదు, అది సంగతి. ఓకే, ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే మనం ఇండియా నుండి కోవిడ్ వెళ్తే ఏం పెట్టుకెళ్తామండి? సో ఏ ఆవకాయ పచ్చడు, కొత్తిమీర పచ్చడు, మరీ ఎక్కువైతే ఎండి చేపలు, లేదంటే జంతికలు, చెకోడీలు ఇలాంటివి పట్టుకెళ్తాం తినడానికి, అంతే కదా. అయితే పాకిస్తాన్ నుంచి ఒక వ్యక్తి, ఒక ఫ్యామిలీ AK-47 బుల్లెట్లు తెచ్చుకున్నారంటండి. ఓ ఫుల్ బ్యాగ్ నింపుకొని మరి ఏం చేద్దామని తెచ్చుకున్నారో తెలియదు, అలా అరెస్ట్ చేశారు అధికారులు. తర్వాత పబ్లిక్ మ్యాన్ పవర్ అధికారులు డొమెస్టిక్ వర్కర్స్కి, ఇళ్లలో పనిచేసే డొమెస్టిక్ వర్కర్స్ ఎగ్జిట్ పర్మిట్ అవసరం లేదు, ఓన్లీ 18 నెంబర్ వీసా వాళ్ళకి, బయట వాళ్ళు తప్ప డొమెస్టిక్ వర్కర్స్ అవసరం లేదని చెప్పి తెలిసి చెప్పారు. ఓకే, నెక్స్ట్ కువైట్ నుండి 6 గల్ఫ్ దేశాలకు ట్రైన్ జర్నీ చేసే త్వరలో. సో ఈ యొక్క అంటే ఈ గల్ఫ్ ట్రైన్ ప్రాజెక్ట్ని కువైట్కు ఆమోదించింది అనమాట. నెక్స్ట్ 50 డిగ్రీల టెంపరేచర్ కువైట్లో నమోదవుతుంది, హీట్ టెంపరేచర్ అనమాట. తర్వాత గల్ఫ్లో సెకండ్ ర్యాంక్లో ఉంది కువైట్, గల్ఫ్లో సెకండ్ ర్యాంక్లో ఉంది, వరల్డ్ వైడ్గా 30వ ర్యాంక్లో ఉందండి. హ్యాపీయెస్ట్, ఆనందం ఉన్న ప్రజలు ఉన్న దేశం ఇది కువైట్ అంట. సో గల్ఫ్లో సెకండ్, వరల్డ్లో 30. అయితే వీళ్ళు మాత్రం హ్యాపీగా ఉన్నారు పాపం. చూసారా, నిన్న నేను పెట్టాను కదండి, ఒక తెలుగు మహిళని చంపేశారు, వీరవాసరం మహిళ. పాపం వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ తబుక్లో హౌస్ డ్రైవర్ జాబ్ ఉందంటండి. ఎవరన్నా లోకల్లో ఉన్న వాళ్ళకి జాబ్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. శాలరీ మీరే మాట్లాడు, నాకేం సంబంధం లేదు, జాబ్ ఉందని చెప్తున్నాను అంతవరకే. తర్వాత గల్ఫారం తాగుతారు కదా, ఇది అలవాటు ఉన్న కొందరు మిత్రులు సౌదీ వచ్చిన వాళ్ళు అవి దొరక్క ఏది పడితే అది తాగేసి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. సో నెక్స్ట్ సౌదీలో వాతావరణంలో మార్పులు చెందుతున్నాయి, హీట్ పెరుగుతుంది కదండి. హీట్ని కంట్రోల్ చేయడం కోసం సౌదీ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. 10 బిలియన్ చెట్లు నాటాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది సౌదీ. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే దుబాయ్లో ఒక నేపాలీ వ్యక్తి తప్పిపోయాడంటండి. సో ఇది అతని ఫోటో అనమాట. ఒక ఇతను నేపాలీ వ్యక్తి, తెలుగు ఆయన కాదు.
తెలుగైన కాదు, ఎవరికైనా తెలిస్తే కొంచెం డిస్ప్లే అవుతున్న నెంబర్లకి కొంచెం తెలియచేయండి. వాళ్ళ చుట్టాలు, ఇతని బ్రదరు ఖతర్లో ఉన్నాడు, ఎవరో మన తెలుగు వాళ్ళు చెప్పారంట, ఈ ఛానల్లో పెడితే దొరికే అవకాశం ఉందని చెప్పారంట. ఏదో మన మీద నమ్మకంతో పాపం నన్ను కాంటాక్ట్ అయ్యాడు అబ్బాయి. సో కొంచెం ఇతని కోసం తెలిస్తే కొంచెం డిస్ప్లే అవుతున్న ఖతార్ నెంబర్కి కొంచెం మెసేజ్ పెట్టండి. ఓకే, తర్వాత ఇష్టానుసారంగా టర్నింగ్లు కొడుతున్నాడు ఒక వ్యక్తి కారుతో. అతనికి ఒక డ్రైవర్కి 50,000 దిరమ్స్ ఫైన్ వేశారు. అంటే రఫ్గా డ్రైవ్ చేస్తున్న ఒక వ్యక్తి 50,000 దిరమ్స్ ఫైన్ వేశారంటండి. నెక్స్ట్ అబుదాబిలో గల్ఫారు అలవాటుతో మతిస్థిమితం పోయి ప్రాణాలు పోగొట్టుకున్న ఒక వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క బతుకు కానీ ఇండియా చేర్చి ఏర్పాటు చేశారు. తర్వాత ఈ ఆర్టీఏ బస్ స్టాప్లు ఉంటాయి కదా, బస్ స్టాపుల వద్ద మీ పర్సనల్ వెహికల్స్ కార్లు కానీ పార్క్ చేస్తే 200 దిరమ్స్ ఫైన్ వేస్తారు, జాగ్రత్త. తర్వాత అప్పారావు అని ఒక వ్యక్తిది ఎమరత్ ఐడి పోయిందండి, దొరికితే కొంచెం డిస్ప్లే అవుతున్న నెంబర్కి సమాచారం అందజేయండి. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఎక్రాస్ వామన్ అంతా ఒకసారి నేను చెప్పానండి. ఎక్రాస్ వామన్ అంతా బిఎల్ఎస్ సేవలు అందుబాటులో ఉన్నాయి, పలానా పలానా పేరు అన్నీ చెప్పేశాను కంటిన్యూ చదివేసి. అయితే ఆ ప్లేసులకి వెళ్ళిన వాళ్ళు కొందరు మిత్రులకి ఇలాంటి బోర్డులు దర్శనమిస్తున్నాయంట. సో సిపివి సేవలు అంగీకరించలేదు, అందువల్ల ఈ సేవలు నిలిపివేసామని చెప్పి ఇలాంటి బోర్డులు దర్శిస్తున్న కొన్ని కొన్ని చోట్ల. ఇంకా మెయిన్ ఎంబసీకి వెళ్ళాల్సింది ఎలాగైతే ఇది సంగతి. తర్వాత ఆర్ఓపి అధికారులు ఏ కెమెరాస్ని యాక్టివ్ చేశారు, ఏ కెమెరాస్ వల్ల ఎట్టు పరిస్థితుల్లో మీరు సెల్ ఫోన్ వాడుతున్నా, సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, ఎటువంటి తప్పు చేస్తున్నా కూడా కన్ఫామ్గా క్యాచ్ చేసేస్తే భారీగా ఫైన్లు వేసేస్తున్నాయి. సో ఏ కెమెరాస్ యాక్టివేట్ అయ్యి వామన్లు జాగ్రత్తగా ఉండండి. తర్వాత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ వర్ధంతి సంబరాలు నిర్వహించారు ఈ వామన్లో. చాలామంది మిత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయినీస్తో పోలిస్తే, లోకల్ బహ్రెయినీస్తో పోలిస్తే 4% ఎక్స్పర్ట్స్ 1000 బీడీలు శాలరీ తీసుకుంటున్నారంట బహ్రెయిన్లో. తర్వాత 71% ఎక్స్పర్ట్స్ 200 బీడీలు పైన శాలరీ తీసుకుంటున్నారంట బహ్రెయిన్లో. తర్వాత ఇండియా వారు బహ్రెయినీస్ కోసం ఈ వీసా సిస్టమ్ లాంచ్ చేశారంటే వాళ్ళు ఆన్లైన్లో వీసా తీసుకుని ఇండియా రావచ్చు బహ్రెయినీ వాళ్ళు. ఓకే, తర్వాత అల్ఫహైత్ హైవే జూలై 12 నుండి ఆగస్టు 13 వరకు క్లోజ్ చేస్తున్నారు మెయింటెనెన్స్ నిమిత్తం. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఒకప్పుడు నేను చెప్పాను కదండి, ఒక తెలుగు మిత్రుడిని ఖతార్ వ్యక్తి చాలా టార్చర్ పెడుతున్నాడు, కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు వేసి పాపం అతను ఇంటికి వెళ్ళినా కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాడని చెప్పాను కదండి. సో ఇప్పటికీ అతను మొన్న కూడా మళ్ళీ కేసు వేసాడు, మళ్ళీ గెలిచాడంట. దగ్గర దగ్గర 5-6 కోట్లలో మన ఇండియా వ్యక్తి గెలిచాడు, తెలుగు వ్యక్తి గెలిచాడండి. అతన్ని ట్రావెల్ బ్యాన్ చేశారు. పాపం ఎంత ట్రై చేసినా అతను ఇండియా రావడానికి లేదు, చివరికి ఆత్మహత్య చేసుకోవాలన్నా అని చెప్పి నన్ను మళ్ళీ మళ్ళీ పాపం అడుగుతున్నాండి. నిన్న నా వల్ల ఏ ప్రయత్నం చేస్తున్నా పెద్ద పెద్ద వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను, అలా అదిగో ఇదిగో చూద్దాం అంటున్నారు తప్ప ఏమీ ముందుకెళ్ళలేదు. ఎవరన్నా ఎంబసీ వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం ఇతనికి సపోర్ట్ చేసి ఏదైనా ఇండియా పంపించండి ప్లీజ్. మన తెలుగు వ్యక్తి చాలా పోరాడుతున్నాడు ఇతను. ఓకే, తర్వాత సో ఇంకో విషయం అంటే కొన్ని కంపెనీస్కి భారీగా ఫైన్లు వేశారండి అధికారులు. వీళ్ళు ఏంటంటే నార్మల్ రూల్స్ ఏదైతే టైం టు శాలరీ ఇవ్వడం కానీ అకామిడేషన్ విషయంలో వైలేషన్ చేశారు, ఫైన్లు వేశారు. తర్వాత జీసీసీ రైల్వే ప్రాజెక్ట్ని ఖత్తర్ ఆమోదంటే రైల్వే మొత్తం గల్ఫ్ అంతా తిరుగుతుంది అనమాట. సో దీన్ని ఖత్తర్ ఆమోదించింది. తర్వాత సూక్ వాకిఫ్లో మ్యాంగో ఫెస్టివల్ జరుగుతుంది. మ్యాంగో అంటే ఇండియన్ మ్యాంగో కాదు, పాకిస్తానీ మ్యాంగోస్ అనమాట. సో గైస్, ఇదండి సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.